ఒకటవ ప్రశ్న, ఇశ్రాయేలీలకు రోషము పుట్టించుటకై వారి తొట్రుపాటు వలన అన్యజనులకు ఏమి కలిగెను? ఆప్షన్ ఏ రక్షణ, ఆప్షన్ బి ఐశ్వర్యము, ఆప్షన్ సి శాపము, ఆప్షన్ డి ఏ మరియు B. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఏ మరియు బి. రెండవ ప్రశ్న, అన్యజనులకు అపోస్తులుడు ఎవరు? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి తోమా, ఆప్షన్ సి పౌలు, option D Levi. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పౌలు. మూడవ ప్రశ్న, దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా దేనిని సమర్పించుకోవాలి? ఆప్షన్ ఏ హృదయాన్ని, ఆప్షన్ బి శరీరమును, ఆప్షన్ సి ధనమును, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి శరీరమును. నాలుగవ ప్రశ్న, మనస్సు మారి నూతన మగుట వలన ఏమి పొందుతారు? ఆప్షన్ ఏ ఐశ్వర్యము, ఆప్షన్ బి రూపాంతరము, ఆప్షన్ సి శాపము, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి రూపాంతరము. ఐదవ ప్రశ్న, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు ఎలా ఉండాలి? ఆప్షన్ ఏ పట్టుదలగా, ఆప్షన్ బి సోమరిగా, ఆప్షన్ సి ఎడతెగక, ఆప్షన్ డి స్థిరముగా. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ పట్టుదలగా. ఆరవ ప్రశ్న, పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు వారికి ఏమి ఇవ్వవలెను? ఆప్షన్ ఏ ధనము, ఆప్షన్ బి శ్రద్ధగా ఆతిథ్యము, ఆప్షన్ సి అప్పు, ఆప్షన్ డి బంగారము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి శ్రద్ధగా ఆతిథ్యము. ఏడవ ప్రశ్న, మిమ్మును హింసించు వారిని దీవించుడు గాని వారిని ఏమీ చెయ్యకూడదు. ఆప్షన్ ఏ శపించవద్దు, ఆప్షన్ బి ఆశీర్వదించాలి, ఆప్షన్ సి శపించాలి, ఆప్షన్ డి హాని కలిగించాలి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ శపించవద్దు. ఎనిమిదవ ప్రశ్న, శక్యమైతే చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో ఎలా ఉండాలి? ఆప్షన్ ఏ శత్రువులుగా, ఆప్షన్ బి మిత్రులుగా, ఆప్షన్ సి సమాధానముగా, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి సమాధానముగా. తొమ్మిదవ ప్రశ్న, పొరుగువానిని ప్రేమించువాడు దేనిని నెరవేర్చువాడు? ఆప్షన్ ఏ అధర్మమును, ఆప్షన్ బి ధర్మశాస్త్రమును, ఆప్షన్ సి నీతిని, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ధర్మశాస్త్రమును. పదవ ప్రశ్న, పొరుగువానికి కీడు చెయ్యనిది ఏది? ఆప్షన్ ఏ ద్వేషము, ఆప్షన్ బి పగ, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి ఆశ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ప్రేమ.